సాధారణంగా సో రాష్ట్రంలో ఒకటి ముఖ్యంగా గమనిస్తున్నది, కనపడుతున్నది ఏమిటంటే అప్పు గణనీయంగా పెరిగిపోవడం. ఈ సంవత్సరానికి పోయిన గత సంవత్సరానికే ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ ఒప్పందంతో తీసుకున్న అప్పు 4,484,000 కోట్లు అయినట్లయితే ఈ గత సంవత్సరంగా ఇప్పటి వరకు 84,000 కోట్లు, అంటే అది 5,68,000 కోట్లకి ప్రభుత్వ అప్పు చేరింది. ఇది కాకుండా ప్రభుత్వ రంగ సంస్థల నుంచి తీసుకున్న అప్పులన్నీ కలుపుకుంటే అవి కూడా ఇంచుమించు 1,50,000 పైచిలుకు ప్రభుత్వ రంగ సంస్థల నుంచి, అంటే ప్రభుత్వ రంగ సంస్థలు వాటికి ఏమీ ఎసెట్స్ లేకుండా రెవెన్యూస్ లేకుండా తీసుకున్నవి 1,50,000 కోట్లు. అలాగే ప్రభుత్వ గ్యారంటీలు అవి ఇంకొక 1.5 లక్షల కోట్లు ప్రభుత్వం గ్యారంటీ ఇచ్చి మేము డబ్బు కప్పు కడతామని, ఇవన్నీ కలుపు చూస్తే ఇంచుమించు 8.5, 8,50,000, 9 లక్షల కోట్ల వరకు అప్పు ఉంది. ఇది తిరిగి దీనికి మీద వడ్డీ 7.6% నుంచి 8.8% వరకు కనపడుతోంది. అంటే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంటు లేకుండా కన్జంప్షన్ కోసం పెడుతున్న ఖర్చు మనకి స్పష్టంగా కనపడుతున్నటువంటి అంశం. రాష్ట్రంలో ఆరోగ్యంలో, వాళ్ళ ఆహారంలో, వాళ్ళ భవిష్యత్తులో మనం పెట్టుబడి పెట్టినప్పుడే వాళ్ళు చదువుకుని వాళ్ళ ఫుల్ పొటెన్షియల్ రియలైజ్ చేసి వాళ్ళు మళ్ళీ సమాజానికి తిరిగి ఇవ్వగలుగుతారు. కాబట్టి ఇది ఒక పెద్ద కంటిన్యూడ్ ఛాలెంజ్. మూడవ అంశం ఏమిటంటే ఈ యొక్క ఆల్కహాల్ ఏదైతే ఆల్కహాల్ ఎక్కువ దాని 250% దాని నుంచి వచ్చే రెవెన్యూ పెరిగిపోయింది అంటే ఆబ్వియస్గా అది మనకి స్పష్టంగా కనబడుతున్న అంశం. ఇది ఆల్కహాలిజము, కొన్ని మనం చూస్తున్నది కూడా డ్రగ్స్, ఇట్లాంటివి ప్రబలిపోవడం అనేది చాలా ఆందోళనకరమైనటువంటి విషయం. వీటిని కంట్రోల్ చేయవలసిన బాధ్యత ఖచ్చితంగా ప్రభుత్వాల మీద ఉంది. ఎందుకంటే ప్రభుత్వాలు ఉన్నదే వీటిని కంట్రోల్ చేయడానికి. ఓవరాల్ ఎకానమీ గురించి క్లుప్తంగా చెప్పాలి అంటే ఎకనామిక్ గ్రోత్ లేకుండా పేదరికం తగ్గదు.
ఎకనామిక్ గ్రోత్ అందరికీ అందే విధంగా చూడాలి అంటే ప్రభుత్వం ఒక లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ ఏర్పాటు చేయవలసిన అవసరం ఉంది. ప్రజల బడుగు వర్గాలు ఏదైతే ఉన్నారో, ముఖ్యంగా దళితులు, ఆదివాసులు, మైనారిటీసు, బ్యాక్వర్డ్ కాస్ట్, అదర్ క్యాస్ట్లో ఉన్న పేద వర్గాలు, వీళ్ళ కోసం ప్రత్యేకంగా డబ్బు ఇస్తే సరిపోతుందా? కాబట్టి సంక్షేమ కార్యక్రమాల్లో ఈ విధంగా బటన్ ద్వారా డబ్బు ట్రాన్స్ఫర్ చేయడం మంచిది అని కొంతమంది భావించవచ్చు. ఈ యొక్క డబ్బు పంచిపెట్టడం ద్వారానే సమాజంలో మార్పు వచ్చి అభివృద్ధి చెంది పేదరికం నిర్మూలన జరుగుతుంది అనేది మనకు కనపడడం లేదు. ఈ రాష్ట్రానికి అభివృద్ధి పదంలోకి వెళ్ళే అవకాశాలు చాలా ఉన్నాయి. ఈ వాటిని సక్రమంగా వినియోగించుకోవాలి అంటే మనం లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంటు, ముఖ్యంగా మానవ వనరుల్లో ఇన్వెస్ట్మెంటు, ఆర్థిక ఏదైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ఇన్వెస్ట్మెంటు, సర్వీసెస్లో పెట్టుబడి పెట్టవలసిన అవసరం ఉంది.